ఒక రాజ్యంలో మహారాజు ఆ రాజ్యంలోని ముసలి వాళ్ళు ఎందుకు పనికిరారు, ఎలాంటి ఉపయోగము లేదు వీళ్లతో అనేసి ఆ రాజ్యంలోని ముసలి వాళ్ళందరినీ కూడా చంపేయమని చెప్పారంట. పాపం ఆ రాజ్యంలో ముసలి వాళ్ళందరినీ కూడా చంపేశారంటండి. అయితే ఒక ముసలాయన కొడుకు తన తండ్రిపై అపారమైన ప్రేమ. అందుకని ఎవరికీ తెలియకుండా ఒక భూగుహలో దాచిపెట్టాడంట. అక్కడికి ఎవరు చూడకుండా వెళ్ళి ఆహారాన్ని, నీళ్లు అందజేసేవాడట. అయితే ఇది ఇలా జరుగుతుండగా రాజ్యంలో కొన్ని ఏళ్ళు గడిచాయి. అయితే అప్పుడు రాజ్యంలోని చాలా కరువు కాటకాలైతే వచ్చినాయంట. ఇది ఇలా జరుగుతుండగా రాజ్యంలో కటకటలాడిపోతున్నారంటండి. ఆహారం లేక చాలా కరువుతో అల్లాడిపోతున్నారంట ప్రజలందరూ. అప్పుడు ఆ రాజ్యంలోని మహారాజు ఒక చాటింపు అయితే వేయించాడంట. ఈ సమస్యకి ఎవరైనా పరిష్కారం గనక చెప్తే గనక వాళ్ళకి మంచి బహుమతి ఇస్తామని ప్రకటించాడంట. అయితే ఈ భూగుహలో దాచిపెట్టిన తండ్రి దగ్గరకు కొడుకు ఆహారం తీసుకువెళ్ళినప్పుడు ఈ విషయాన్ని అయితే చెప్పాడంట. అప్పుడు ఆ తండ్రి ఒక సలహా ఇచ్చాడంట. ఆ సలహాతో రాజు దగ్గరికి ఆ కొడుకు వెళ్ళాడంట. అయితే ఆ కొడుకు మహారాజు దగ్గరికి వెళ్ళి రోడ్లకి ఇరువైపులా కూడా దున్నించి నీరైతే అందజేయాలి అని చెప్పాడంట. మహారాజుకైతే ఇంకా చేసేదేమీ లేక అతని మాట విని రోడ్డుకి ఇరువైపులా కూడా దున్నించి నీరైతే పెట్టించాడంట. చక్కగా మొలకలు వచ్చి పంటలు కూడా వచ్చాయంటండి. అప్పుడు మహారాజు అయితే ఆశ్చర్యపోయి, అయితే ఇది నీ ఆలోచన కాదు, ఇదంతా నీకు ఎలా తెలుసు, ఎవరు చెప్పారు అని గట్టిగా అడిగాడంట. అయితే భయభ్రాంతుడయ్యాడంట పాపం ఇతను. అయితే చివరికి నేను ఏమీ చెయ్యను, నువ్వు ఇది ఎలా జరిగిందో చెప్పు అనేసి అడిగాడంట మహారాజు. అప్పుడు తండ్రిని భూగుహలోంచి అయితే తీసుకొచ్చి మహారాజు ముందైతే నిలబెట్టాడంట. అప్పుడు ఆ మహారాజు ఆశ్చర్యంతో, ఇది ఎలా జరిగింది, విత్తనాలు లేకుండా పంట ఎలా వచ్చింది అని అడిగాడంట. అప్పుడు ఆ ముసలాయన ఇలా చెప్తున్నాడంట. మహారాజా, ఈ రోడ్డు పైన ఎడ్ల బండ్లపై ధాన్యాన్ని అయితే తీసుకువెళ్తారు. ఆ సంచుల్లోంచి ఎంతో కొంత ధాన్యం అయితే రోడ్లకు ఇరువైపులా కూడా జారి పడుతుంది. అది మట్టిలో కప్పడిపోతుంది. మనం ఎప్పుడైతే దీన్ని సాగు చేసి నీరు పెట్టామో అప్పుడు మొలకలు వచ్చాయి మహారాజా అని చెప్పాడంట ముసలాయన. అప్పుడు రాజైతే చాలా పశ్చాత్తాపడ్డాడంట. తన రాజ్యంలోని ముసలి వాళ్ళందరినీ చంపించినందుకు చాలా బాధపడ్డాడంట. విన్నారు కదండి, అంతటి కరువు కాటకల్లో కూడా ఆ పెద్ద ఆయన సలహా వల్ల అక్కడ పంటలు పండి అందరికీ ఆకలి తీరింది. మన పెద్దవాళ్ళ దగ్గర బోలెడు అనుభవాలు ఉంటాయండి. వాళ్ళ జీవితంలో ఎన్ని చూసుంటారు. నిజంగా అలాంటి అనుభవాలు మనకి టెక్నాలజీ ఎంత పెరిగినా ఇంటర్నెట్లో కానీ గూగుల్లో కానీ ఎక్కడా దొరకవు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళ అనుభవాలను తెలుసుకున్నప్పుడే మనకు అర్థమవుతుందండి.